వివేకానంద గారు మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగిస్తున్నాను మర్రి మర్రి రాజశేఖర రెడ్డి గారు ప్లీజ్ అయిపోయి అయిపోయింది దయచేసి మీరు దయచేసి మీరు ఒకళ్ళతో వలకకుండి మాట్లాడండి అయిపోయింది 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 మాట్లాడండి మర్రి రాజశేఖర రెడ్డి గారు మీ సభ్యుడు కాదా రాజశేఖర రెడ్డి గారు మీ సభ్యుడు కాదా అయిపోయింది అయిపోయింది క్వశ్చన్ క్వశ్చన్ అయిపోయింది క్వశ్చన్ అయిపోయింది ఆన్సర్ కూడా ఇవ్వడం జరిగింది ప్లీజ్ ప్లీజ్ గారు మీరు మీరు ఎందుకు సభా సభాసభ వృధా చేస్తున్నారు కేటీఆర్ గారు దయచేసి చేయకండి ఒక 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 ఎల్ఏ మినిస్టరు ఒక సీనియర్ శాసనసభ్యులు ఈ విధంగా చేసుడు మీకు మీకు బాయ్యం అనిపిస్తుందా దయచేసి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ అయిపోయింది మీరు ఒకళ్ళతో చేయవలసిన అవసరం లేదు అయిపోయింది మరి రాజశేఖర్ రెడ్డి గారు లేవండి ఇచ్చేది లేదు ఇచ్చేది లేదండి అయిపోయింది క్వశ్చన్కు ఆన్సర్ అయిపోయింది లేదండి ప్లీజ్ కూర్చోండి లేదండి ప్లీజ్ లేదు మీరు ఈ విధంగా మీరు ఈ విధంగా అడిగితే ఇచ్చే ప్రసక్తే లేదు మీరు ఈ విధంగా అడిగితే ఇచ్చే ప్రసక్తే లేదు టైం సమయం వృధా చేస్తున్నారు దయచేసి సభా సమయాన్ని వృధా చేస్తున్నారు అనుచిత వ్యాఖ్యలు చేసి మీ సభ్యులు చేస్తున్నారు సీనియర్ శాసనసభ్యులు మీరు కూడా చేస్తున్నారు కొత్త వాళ్ళకి ఇదే ఇదే నేర్పిస్తున్నారా మీరు కొత్త శాసనసభ్యులకు ఇదే నేర్పిస్తున్నారా ప్లీజ్ దయచేసి ప్లీజ్ మరీ రాజశేఖర రెడ్డి గారు మాట్లాడండి రౌశేఖర్ రెడ్డి గారు మీరు మాట్లాడితే నేను సస్పెండ్ చేస్తాను మిమ్మల్ని నేను చెప్తున్నా చూడు సభ నుంచి సస్పెండ్ చేసి పడేస్తా మీరు కూర్చోండి ప్లీజ్ కూర్చో నువ్వు కూర్చో నువ్వు కూర్చో కూర్చో నువ్వు కూర్చో కే పి వివేకానంద గారు మాట్లాడండి మాట్లాడండి